Hello everyone, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నప్పుడు ఒకసారి ఈ విధంగా కరక్కాయలను చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ కరక్కాయలని ప్రిపేర్ చేయొచ్చండి. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాము. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక వన్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. వన్ కప్ వాటర్కి ఒక పావు కప్ వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ ప్లేస్లో మీకు కావాలంటే బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు ఒక పావు కప్పు వరకు. మీరు కనుక స్వీట్ ఎక్కువ తిన్నట్లయితే అరకప్పు వరకు షుగర్ని తీసుకుంటే సరిపోతుంది. షుగర్ కరిగిపోయి ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మరిగించుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక వన్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. వాటర్ మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో గోధుమ పిండి కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. మీరు రెండు కప్పులు వాటర్ని తీసుకుంటే రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకో. మనం ఇక్కడ వన్ కప్పు వాటర్ని తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు గోధుమ పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా గోధుమ పిండి వేసిన తర్వాత ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు కూడా వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత చేతితో తాకగలిగేంత వేడున్నప్పుడు దీన్ని మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. అంటే చక్కగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ కూడా పిండి ముద్దలు అనేది ఉండకూడదు, అక్కడక్కడ పొరలు పొరలుగా కూడా ఉండకూడదు అనమాట. మనం చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా అయితే కలుపుకుంటామో అంతే సాఫ్ట్గా ఈ పిండిని అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా సాఫ్ట్గా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. వీటిని చపాతీలాగా అయితే చేసుకోవాలి. చపాతీలాగా మరీ పలచగా అయితే చేసుకోకూడదండి. ఈ కరకాయల్ని ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం మందంగా ఉంటేనే మనం చేసి ఈ కరకాయలని పొంగుతూ చాలా బాగా వస్తాయన్నమాట. సో ఈ విధంగా పిండి ముద్దను తీసుకొని పైన కొంచెం చపాతీ పిండిని వేసుకుంటూ కొంచెం మందంగా ఉండేలాగా ఈ చపాతీ కర్రతో అయితే చేసుకోవాలి. మీరు ఇంకా ఈజీ ప్రాసెస్లో చేయాలనుకుంటే కనుక పూరీ ప్రెస్లో చిన్న చిన్న ఉండలను పెట్టుకొని లైట్గా ప్రెస్ చేశారంటే మనకు కావాల్సిన కరక్కాయలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి. సో ఈ విధంగా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా కొంచెం మందంగానే మనం ఈ చపాతీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు బాటిల్ క్యాప్తో కానీ లేకపోతే మనం ఇంట్లో గాజు సీసాలు ఉంటాయి కదా, గాజు సీసా క్యాప్తో కానీ లేకపోతే స్టీల్ డబ్బా మూతతో కానీ ఈ విధంగా తీసుకొని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తారంటే మనకు కావాల్సిన షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. నేను ఇక్కడ చిన్న సైజులో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పెద్ద సైజులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు ఇలా క్యాప్తో కనుక షేప్ని అయితే ఇచ్చినట్లయితే మనం దేవుడికి నైవేద్యంగా పెట్టినప్పుడు చూడ్డానికి అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా అన్నిటినీ కూడా కరక్కాయలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు మనం చేసిన ఈ కరక్కాయలు అనేది ఈ మాత్రం మందం ఉంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు చక్కగా పొంగుతూ అయితే వస్తాయన్నమాట. సో సేమ్ ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా ఈ విధంగా కరక్కాయలాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి నాకు ఇన్ని కరక్కాయలు అయితే వచ్చినాయి అనమాట. సో వీటిని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కరక్కాయల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే తొందరగా పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే అన్నిటిని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని సెకండ్ వైపు కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. మరి కలర్ అనేది ఆయిల్లోనే ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. కొంచెం ఈ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఫ్రై అయితే బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన వీటిని టిష్యూ పేపర్ పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. సో సేమ్ ప్రాసెస్లో మిగిలిన కరక్కాయలను కూడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కరక్కాయలు తినడానికి చాలా మైల్డ్గా తక్కువ స్వీట్తో చాలా బాగుంటాయండి. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video. Bye.